Thank you, sir, for welcoming to our school.
నేటికి వందేమాతరం ప్రారంభమై 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పాఠశాలలో వందేమాతర గీతాన్ని ఆలపించాలని ఆదేశించిన మేరకు మన పాఠశాలకు విచ్చేసినటువంటి sub inspector of police sir గారికి, తర్వాత ఏఎస్ఐ, మిగిలిన మిత్రులందరికీ ధన్యవాదములు. 1875 నవంబర్ 7వ తేదీన బంకించంద్ర చటర్జీ గారు ఈ వందే మాతరాన్ని లిఖించడం జరిగింది. ఆయన కలకత్తాలో కలెక్టర్గా ఉన్న సమయంలో హుగ్లీ నది ఒడ్డుకు చేరుకుని అక్కడ ఉన్నటువంటి సందర్భంగా ఈ యొక్క దేశభక్తి గేయాన్ని రాయాలనే ఆలోచనతో ఆ రోజు లిఖించడం జరిగింది, 1875 నవంబర్ 7వ తేదీన. ఇప్పుడు 2025 నవంబర్ 7వ తేదీకి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క దేశభక్తి గీతాన్ని 1950 జనవరి 24వ తేదీన దేశవ్యాప్తంగా ఆమోదం పొందడం జరిగింది. ఆ తర్వాత దీనికి ఇంత ప్రయారిటీ ఎందుకు వచ్చిందంటే, ఆనాడు 1905లో బెంగాల్ విభజన, లార్డ్ కర్జన్ బెంగాల్ని విభజించిన సందర్భంగా భారతీయులందరూ ముక్త కంఠంతో వందే భారత్ వందే మాతరం అంటూ వందే మాతరం ఉద్యమాన్ని నిర్వహించడం జరిగింది. అందువల్ల దేశంలో ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ద్వారా స్ఫూర్తి పొందడం జరిగింది. అందుకోసం ప్రతిరోజు మనము ప్రేయర్లో ఈ యొక్క గేయాన్ని కూడా ఆలపించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి భావాన్ని కూడా బోర్డు మీద ఈరోజు రాయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ గేయం ద్వారా దేశభక్తిని అలవాటు చేసుకొని మంచి భారత పౌరులుగా, మంచి గొప్ప పౌరులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్. మన ఎస్ఐ సార్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన సార్ చెప్పినట్టు వందేమాతరం ఈ యొక్క గేయాన్ని రచించి ఇప్పటికి 150 సంవత్సరాలు అయింది. వాస్తవంగా మన స్వాతంత్ర ఉద్యమంలో వందేమాతరం అనేది చాలా ముఖ్య భూమిక అనేది పోషించింది. అట్లాగే ఈ 150 సంవత్సరాల సందర్భంగా మనం అందరం కూడా ఈ గేయాన్ని పాడుకున్నాము. మేము కూడా చిన్నప్పుడు ఈ వందేమాతరం, జనగణమన ప్రతిరోజు ఉదయాన్న సాయంత్రం పాడుకుంటా ఉండేవాళ్ళు. మీరు పాడేవారు? ప్రతిరోజు పాడేవాళ్ళం. దాని యొక్క భావాన్ని కూడా సారు ఇక్కడ రాశారు. అది వాస్తవంగా వందేమాతరం అనే గేయం అనేది బెంగాల్లో రచించారు, బెంగాల్ భాషలో రచించారు. వాస్తవంగా మాకు కూడా తెలియదు. అందరూ వందేమాతరం వందేమాతరం అంటా ఉంటాం. జనగణమన కానీ వందేమాతరం కానీ బెంగాల్ భాషలోనే రచించారు. దాని యొక్క భావం అనేది వాస్తవంగా మన బోర్డు మీద మన సార్ రాశారు. అది అందరూ కూడా మనం తెలుసుకొని ఈరోజు ఈ యొక్క పాటని పాడాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.
Thank you sir.
Good morning children. ఈరోజు ఈ వందే మాతర ఉద్యమం మనకి స్వాతంత్రంలో ఈ వందేమాతరం అనేటువంటి వర్డ్ అదొక నినాదంతో స్వాతంత్ర ఉద్యమాన్ని నడవడం జరిగింది. ఆ స్వాతంత్రోద్యమం కాలంలో మనకి బంకించంద్ర చటర్జీ గారు 1875 నవంబర్ 7న ఆయన రచించాడు. ఆ రచించినటువంటి ఆ గీతాన్ని మొట్టమొదటిసారి ఆయన చనిపోయిన తర్వాత మన రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయన సైన్స్ కాంగ్రెస్ సమావేశంలో ఫస్ట్ సారి ఆలపించడం జరిగింది. ఆ ఉద్యమంతోనే మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ స్వేచ్ఛాయుతగా ప్రపంచంలో ఉన్నామంటే ఆ ఉద్యమ స్ఫూర్తితో మనం అందరం ముందుకెళ్ళాలి. మీరందరూ కూడా ప్రతిరోజు, అందుకనే ప్రేయర్కి ప్రతిరోజు ఎందుకు అటెండ్ కమ్మంటామంటే ఈ వందే మాతర ఉద్యమము, జనగణమన ఈ పాడినందువల్ల మనకి దేశభక్తి, దాంట్లో ఉండేటువంటి సారాంశాన్ని మనము ప్రతిరోజు విన్నవించుకుంటూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ఆ సందర్భంగా మీరు అందరూ ప్రతిరోజు ప్రేయర్ అటెండ్ కావాలి. ప్రేయర్లో మనం గీసే మనం పాడేటువంటి గీతాలన్నీ కూడా దేశభక్తి గేయాలి. వాటిని ఆలపించడం వల్ల మనకి దేశభక్తి తెలుస్తుంది, కొంత మనలో ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు మనం ఈ సందర్భంగా ఈ 150 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నటువంటి ఈ గీతాన్ని ఆలపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
School attention! Attention! Stand! Attention! Vande Mataram!
భావం: భారతమాతకు వందనము. తీయని నీటితో, కమ్మని పండ్లతో, చల్లని గాలులతో, పచ్చని పైరులతో విలసిల్లే భారతమాతకు వందనం. రాత్రులు తెల్లని వెన్నెలతో పులకిస్తూ, విరబూసిన చెట్లతో శోభిస్తూ, స్వచ్ఛమైన నవ్వులతో, మధురమైన మాటలతో మీకు సుఖాలు కలిగిస్తూ వరాలిచ్చే భారతమాతకు వందనం.
School assembly disperse.